పెళ్లకూరు మండలము, పెన్నేపల్లి గ్రామము. మా రైతులు మేము ఏ పైరు పెట్టుకున్నా ఇక్కడ నష్టపోతున్నాము. ఈ ఫ్యాక్టరీ వల్ల మాకు ఆ కెమికల్ నీళ్ళన్నీ ఈ ఫ్యాక్టరీ వాళ్ళు వదిలేసి పొలాలన్నీ దెబ్బతింటున్నాయి. సుమారు ఒక 500 ఎకరాల దాకా దెబ్బతింటున్నాము. మేమైతే కోలుకోలేకపోతున్నాము.
ఆ ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు ఎందుకు వ్యతిరేకించలేదు మీరు?
అప్పుడు మాకు అంత అవగాహన లేదు. వాళ్ళు ఏదో చిన్న ఫ్యాక్టరీ అని మా వాళ్ళ కాడ ఒక 50 మంది దగ్గర సంతకాలు పెట్టించుకున్నారు. మాకు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు. ఆ రోజు చెప్పారు. కానీ ఈరోజు ఎవరో లేబర్ కూలీలను ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొని ఎవరు చిమ్మేదానికి, ఏదో బాత్రూమ్లు కడిగేదానికి ఇస్తున్నారు. కానీ కంపెనీ తరపున మాకే ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు. ఏదో వాళ్ళ బయట వాళ్ళ నుంచి ఒరిస్సా, బీహార్ వాళ్ళని తీసుకుని వచ్చి పనులు చేపించుకుంటున్నారు. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా మమ్మల్ని గురించి వాళ్ళు ఏం పట్టించుకోవటం లేదు.
మిరప చెట్లు.
మిరప చెట్లు నష్టం. 1 ఎకరా మిరప చెట్లు మొత్తం కోత కూడా కూరేస్తారు.
మొత్తం పోయింది.
మొత్తం పోయింది.
దాని పెట్టుబడి?
పెట్టుబడి అయిపోయింది 1.5 లక్ష.
ఏం చేతికి రాలా?
ఏమి ఒక్క రూపాయి రాలే.
ఈ ఫ్యాక్టరీ వల్ల మీకు నష్టమే కానీ ఆదాయం అంటూ ఏం లేదు.
నష్టమే కానీ ఏమి ఒక్క రూపాయి ఆదాయం లేదు సార్ మాకు.
MUKUNDA, CPM party పెళ్లకూరు మండలం బాధ్యుల్ని. మొన్న జనవరి 1 1వ తేదీ నైటు 9:55 నిమిషాలకు ఈడ పెద్ద బ్లాస్ట్ అయ్యింది. దానివల్ల ఈ గ్రామంలో రైతులకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా లేదా అని పరిశీలించేదానికి పెన్నేపల్లి గ్రామానికి వచ్చాం. ఈ గ్రామంలో ఎక్కువగా దళితులు, బీసీలు, అన్ని వర్గాలకు చెందిన రైతులు ఉన్నారు. వాళ్ళ బాధలు చెప్తుంటే మరీ ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం పంట వేస్తున్నారు. ఆ పంట వేసిన పెట్టుబడి చేతికి రావడం లేదు. మధ్యలోనే దున్నేసి ఈ సూరైనా పంట వేసుకుంటే ఈ సూరైనా మాకు పంటకి ఆదాయం వస్తుంది, నిరుడు పోయిన నష్టం వాటల్లుతుందని చెప్పి మళ్ళీ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. అయినా కూడా వాళ్ళకి ఏ పెట్టిన పెట్టుబడి చేతికి రాక ఈ గ్రామం నుంచి ఈ రైతులు వెళ్ళిపోవాలనే పరిస్థితికి ఈడకు వచ్చేసింది. ఎందువల్లంటే ఉంటే ఫ్యాక్టరీ అన్నా ఉండాలా, లేదంటే రైతులు మేమన్నా ఉండాలనే విధానంగా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. తక్షణమే ఈ ఫ్యాక్టరీని ఈ గ్రామం నుంచి తరలించాలి. అసలు పొల్యూషన్ ఫ్యాక్టరీ ఇది. దీనికి పొల్యూషన్ అధికారులు పర్మిషన్ ఇవ్వకూడదు. ఆ పర్మిషను ఇచ్చిన దానివల్ల రైతులందరూ నష్టపోతున్నారు. పోతే ఇంకో ఎట్టో రోజు అందరికీ ఆ గ్రామంలో యువతకి అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని కూడా చెప్పారు. వాళ్ళు ఏదో చిన్న పరిశ్రమ కదా, దబార్లు తయారు చేసుకునే పరిశ్రమ, మనకు ఎటువంటి నష్టం ఉండదని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు చూస్తే ఇది పెద్ద ఫ్యాక్టరీ, 3 పొగ్గొట్టాలు పెట్టి ఆ పొగ్గొట్టాల వల్ల వచ్చే పొల్యూషను ఇళ్ల మీద పడి బూడిది, ఆ ఇళ్లల్లో నీళ్ళల్లో తాగే వాటర్లో ఆ పైర్లు పొలాలకి ఏ స్టేజీ వాటర్ వస్తుంటుంది, ఆ వాటర్నంతా పొలాల్లోకి పోయి పొలం పంటంతా నష్టపోతున్నారు. తక్షణమే ఈ ఫ్యాక్టరీని రద్దు చేయాలని చెప్పి కూడా సిపిఎంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. లేని పక్షంలో పోరాటాల బాట బట్టి పెద్ద ఎత్తున పోరాటాలు కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.